ప్రపంచాన్ని మరోసారి అతలాకుతలం చేస్తుంది. కరోనా అంత విలయం సృష్టించినా ఇంకా చైనా మారలేదు. మళ్లీ ప్రపంచానికి అలాంటి వైరస్నే అంటించింది. ప్రస్తుతం డ్రాగన్ కంట్రీలో విలయతాండవం సృష్టిస్తున్న హెచ్ఎంపీవీ మహమ్మారి వైరస్ ఇండియాలోకి ఎంట్రీ ఇచ్చింది. బెంగళూరులో తొలి కేసు నమోదైంది. ఎనిమిది నెలల చిన్నారికి హెచ్ఎంపీవీ వైరస్ సోకినట్టుగా తెలుస్తోంది. బెంగళూరులోని బాప్టిస్ట్ హాస్పిటల్లో ఈ కేసు నమోదైంది. ఇక దీనిపైన కర్ణాటక ఆరోగ్య మంత్రిత్వ శాఖ రియాక్ట్ అయింది. రాష్ట్రంలోని ల్యాబ్ లో ఈ పరీక్ష నిర్వహించలేదని చెప్పుకువచ్చింది. ఆ రిపోర్టు ఓ ప్రైవేట్ ఆసుపత్రి నుంచి వచ్చింది. దానిపై తమకు ఎలాంటి అనుమానాలు లేవని పేర్కొంది. అయితే ఈ వైరస్ వ్యాప్తిపై కేంద్ర ఆరోగ్య శాఖ నుంచి ఇప్పటి వరకు ఎలాంటి ధృవీకరణ రాలేదు. అయితే ప్రజలు మాత్రం కరోనా చేసిన గాయాన్ని మర్చిపోవడం లేదు. ఇదే విధంగా ఒక్కొక్క కేసుగా నమోదై లక్షలాది మందిని పొట్టన పెట్టుకుంది. ఎంతో మందిని నిరాశ్రయులను చేసింది మహమ్మారి. ఇప్పుడు చైనాలో పుట్టిన ఈ కొత్త వైరస్ వల్ల కూడా అలాంటి పరిస్థితులే తలెత్తుతాయా అనే సందేహం ప్రజల్లో మొదలైంది. మరోవైపు ఈ వైరస్ వ్యాప్తి కాకుండా ఉండాలంటే కార్పొరేట్ కంపెనీలు ఇప్పటి నుంచే వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తే మంచిదని కూడా చర్చించుకుంటున్నారు. కరోనా వైరస్ ను జనం మర్చిపోతున్న తరుణంలో మరో కొత్త వైరస్ కు చైనా పుట్టినిల్లుగా మారింది. హ్యూమన్ మెటాఫీనియా వైరస్ అక్కడ వందలాది మందిని ఆసుపత్రి పాలు చేస్తున్న దృశ్యాలు ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ వైరస్ తో ముప్పేమీ లేదని చైనా చెబుతున్నప్పటికీ వాస్తవ పరిస్థితులు కానరావడం లేదని వార్తలు వస్తున్నాయి. గతంలో జరిగిన పొరపాట్లతో ఎంతో మంది ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. అలా జరగకుండా కేంద్ర ప్రభుత్వం ఈసారి ముందుగానే అప్రమత్తమైంది. రాష్ట్ర ప్రభుత్వాలను అలర్ట్ చేసింది. ఇందులో భాగంగా తెలంగాణ ప్రభుత్వం కొత్త వైరస్ పైన అప్రమత్తంగా వ్యవహరించాలని వైద్యారోగ్య శాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. నిబంధనలు పాటించాలని ఉత్తర్వుల్లో పేర్కొంది. దీంతో వైద్య ఆరోగ్య శాఖ అధికారులు చర్యలు చేపడుతున్నారు. చైనాలో బయటపడ్డ కొత్త వైరస్ హెచ్ఎంపీవీ భారత్లోకి ప్రవేశించింది. బెంగళూరుకు చెందిన ఎనిమిది నెలల పాపకు ఈ వైరస్ సోకినట్లుగా పరీక్షలలో బయటపడింది. ఈ విషయాన్ని కర్ణాటక ప్రభుత్వం నిర్ధారించింది. ఓ ప్రైవేట్ ల్యాబ్ లో నిర్వహించిన వైద్య పరీక్షలలో పాపకు వైరస్ సోకినట్లుగా తేలిందని ప్రకటించింది.